In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
మన ఫోన్ ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా, అలాగే మన దగ్గర స్మార్ట్ ఫోన్ లేకపోయినా పేమెంట్స్ చేయడానికి ఈజీగా USSD అని చెప్పేసి ఒక టెక్నిక్ అందుబాటులో ఉంది కదా. తాజాగా దీంట్లో UPI అనే అదనపు ఆప్షన్ కూడా ప్రవేశపెట్టబడింది. మనం *99# అని చెప్పేసి USSD కోడ్ని టైప్ చేసి ఎంటర్ చేసిన తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడంతో పాటు తాజాగా UPI అనే అదనపు ఆప్షన్ అనేది పొందుపరచబడింది. ఇది బిమ్ అనే తాజా అప్లికేషన్ సహాయంతో పనిచేస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఎవరికైనా అమౌంట్ పంపించాలంటే కనుక వాళ్ళ మొబైల్ నెంబర్ అట్ UPI అని ఒక అడ్రస్ని టైప్ చేసేస్తే కనుక ఈ USSD technique ద్వారా నేరుగా అమౌంట్ అవసరం వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. అంటే మనకు నెట్ కనెక్షన్ అవసరం లేదు, అలాగే మన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండాల్సిన పని లేదు. విత్ ఇన్ సెకండ్స్లో మనకి అమౌంట్ అనేది ఈ UPI ద్వారా USSD ఇంటర్ఫేస్తో మనకి ట్రాన్స్ఫర్ చేయబడుతూ ఉంటుంది. సో మనం ట్రై చేయొచ్చు.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.